Hi guys, welcome to back my channel. మా స్మాల్ సిస్టర్కి అయితే ఈరోజు మేము అదే ఇయర్ రింగ్స్ కుట్టిపోతున్నాం అనమాట గైస్. నన్ను తీసుకెళ్ళి తీసుకోవాలంటే ఆటో అని మా మమ్మీ వాళ్ళు ఏమో మానేశారనమాట గైస్. చూసారు పెద్ద బబుల్ గన్స్. యాక్చువల్లీ మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకొని మర్చిపోకండి. అది కాకుండా మీ దగ్గర కూడా సేమ్ ఇలాంటి బబుల్స్ కంటే ఉంటే కామెంట్ సెక్షన్లో మాకు పంపించండి, చూస్తాం. చూసారు కదా గైస్, ఆటో అయితే ఎక్కేశారు. నన్ను తీసుకుని ముందు తీసుకెళ్ళే, ఎందుకంటే అప్పుడు అక్కడ ఉన్నాడు. చూసారు కదా, ఫోన్ ఇచ్చేసాడు. మా చెల్లి అయితే చూస్తుంది. ఇప్పుడు చూడండి, గ్యార్ గ్యార్ అని ఏడుస్తుంది. ఫస్ట్ దానికి ఏడవదు, సెకండ్ దానికి ఏడుస్తుంది అనమాట గైస్. నేను తీసుకున్నాను లేదు, జస్ట్ వీడియో చూపించాను అనమాట గైస్. ఈ వీడియో మీకు నచ్చిన మాత్రం లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కానీ ఇక్కడ అయితే చెవులు కుట్టిస్తున్నారు అంటారా గైస్? కుట్టిస్తున్నారు కుట్టిస్తున్నారు. ఇదిగో చూసారు కదా, ఎక్కడికో భోజనాలకు అనుకుంటా గైస్ తీసుకుని వెళ్తున్నారు గైస్. భోజనాలు ఏమో, వా భోజనాలు, గణేష్ టెంపుల్ భోజనాలు, ఏదో ఒక భోజనాలు. గణేష్ టెంపుల్కి వెళ్తున్నారేమో. లేదు గాయస్, ఇయర్ రింగ్స్ కుట్టిలాగే. చూడండి చూడండి గాయస్, క్లియర్గా చూడండి, క్లియర్గా జూమ్ కూడా అవుతుందేమో, చిచ్చి ఊదు. చూడండి గాయస్, చూడండి ఇప్పుడు ఏంటో చేస్తారు చూడండి. వా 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 వా, నాకు కూడా ఎగ్జైటింగ్గా ఉంది, ఏమవుతుందో ఏంటో అని. చూడండి గాయస్.
మధుదారగత్యం పిదేవపుత్రమభిరక్షతాభిమం ఇయం వైరజతా అసౌ హరిణీ యదృక్తౌ భవతః తత్సువర్ణకం హిరణ్యమ శతమానో భవతి శతక్షరః ఆయుర్వై హిరణ్యం ఆయుష్యా ఏవైనమభ్యతిక్షరంతే తేజో వై హిరణ్యం తేజస్యా.
అది కిందకి దించు, కిందకి దించు. బండిలో రా.
తీర్థ ప్రసాదం స్వీకరించండి.
స్వీట్ అడిగా.
ఏమండి, జెంట్స్ లోపలికి వచ్చేయండి ఇలాగ.
పులిహోర.